ప్రజలకి రుణపడి ఉంటా, సర్వీస్ చేస్తూ ఉంటానని కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఇంటికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించిన జగనన్న జెండా అజెండాను చూసి ప్రతి మనిషి ఫ్యాను గుర్తుకు మాత్రమే ఓటేయాలి. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి వైపుకు నడిచే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విజయంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ, ఈ రోజు ఇంత దూరం నా కోసం వచ్చిన బైరెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఓం శక్తికి మనం వరకు అందరూ ర్యాలీగా రావాలి. మన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ఒక మనిషి మంచి చేస్తే ప్రజలు ఎంత అండగా ఉంటారని. జగనన్న మంచి మనసుకు, జగనన్న చెల్లెలు సైనికుల వలన నా కష్టానికి మీరు అండగా ఉన్నారు అని అందరూ నాతో పాటు వస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
వారం పెట్టినా లోగో పైన తీనా
నా కష్టాన్ని జగనన్న ఎప్పుడూ గుర్తిస్తాడు, ఎప్పుడూ నన్ను ఒక చెల్లెగా ఆశీర్వదిస్తారు, నాకెప్పుడూ అండగా ఉంటారని మీ అందరికీ కూడా తెలుసు.
దానికి లోగో పెట్టినా
2014లో జగనన్న నాకు నగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చినప్పుడు, నా చెల్లి మంచిది, ఆమెను గెలిపించండి, మీకు అండగా ఉండి మంచి చేస్తుంది అని జగనన్న అందరికీ కూడా పిలుపునిస్తే, అన్న మీద గౌరవంతో అన్న చెప్పిన మాట ప్రకారం నన్ను గెలిపించడం జరిగింది.
కనిపిస్తుందా? ఆయన ఎవరు ఆయన?
సో నగిరి నియోజకవర్గ వాయిస్ ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ ని అటు అసెంబ్లీలో ఇటు ఆంధ్రప్రదేశ్ లో వినిపించడం జరిగింది. అలాగే 2019లో మళ్ళీ జగనన్న రెండోసారి నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తే దేవుడి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచి భగవంతుడి ఆశీస్సులు, జగనన్న ఆశీస్సులతో మళ్ళీ నేను మంత్రిని కూడా అవ్వటం జరిగింది. సో మూడోసారి నాకు టికెట్ లేదని చెప్పి అన్ని ఛానల్స్ లో కూడా ఏ విధంగా ప్రచారాలు చేస్తున్నారో మీ అందరు కూడా చూశారు. నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి. జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను, కాబట్టి నా సీట్ ఎవరు నా నుంచి తీసుకోలేరని నేను కాన్ఫిడెంట్ గా చెప్పడం జరిగింది. అదే కాన్ఫిడెన్స్ తో ఈ రోజు కూడా మీరు చూస్తే జగనన్న ఆశీర్వాదంతో నగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవసారి మరి నామినేషన్ వేయడానికి రావటం జరిగింది. నా నగిరి ప్రజలు ఎప్పుడూ కూడా జగనన్నకి నాకు ప్రేమతో, అభిమానంతో అండగా నిలుస్తున్నారు అనేది ఈ రోజు ర్యాలీ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇది నామినేషన్ ర్యాలీ, విజయోత్సవ ర్యాలీ అని ప్రతిపక్షాలకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 2019లో వాగ్దానం చేసినప్పుడు రాజధాని ప్రజలు 150, కానీ ఈరోజు జగనన్న సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రంలో అనేక ప్రతి కుటుంబానికి మరి ఎంత లబ్ధిదారులు అంతమందికి సంక్షేమమే కాకుండా ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యానికి ఏ నిలబడ్డాడు, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఇచ్చాడు, పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చారో మీరు చూశారు. అంతేకాకుండా నగిరి నియోజకవర్గంలో 2012 2000 సంక్షేమ అభివృద్ధి చేసిన ఘనత ఈరోజు జగనన్న ఆశీస్సులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం, polytechnic college, ITI, 100 urban health సెంటర్లు, టెంపుల్, మసీదులు, శ్మశానాలు అన్ని చేయడమే కాకుండా ప్రజలకు ఎటువంటి కష్టం లేకుండా డివిజన్ చేసి ఇచ్చారు. నేను అడగగానే డిఎస్పీ కార్యాలయం 2 ఇచ్చారు, నగిరికి ఒకటి, పుత్తూరుకు ఒకటి, అలాగే ఇవ్వడం జరిగింది. ఒక చెల్లెలుగా, ఒక సైనికురాలుగా ఎప్పుడూ ఎంతో అభిమానంతో నేను కోరుకున్నది ప్రజలకు చేస్తూ ఉన్నారు. సో అన్న రుణం తీరా నగిరి నియోజకవర్గం నుంచి అన్నకి గిఫ్ట్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం?
ఈజీగా 10,000 దాటాలి అని చెప్పి మా వాళ్ళ అంటే 20, 30 అని చెప్తారు మా కార్యకర్తలు, మనిగి ఉండాలి అంటారు. అందుకే 10,000 పైనే మెజారిటీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నగిరి అంటే 500 నుంచి 1000, 1500, 2000 దాటి లేదు ఏ ఎలక్షన్ చూసే వరకు. కాబట్టి అలాంటి చోట 10,000 దాటడం అనేది లెక్క. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్ కలుగుతున్నారంటే జగన్.